నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో ఇరవై తొమ్మిదవ తేదీ జరగనున్న చంద్రబాబు శంఖారావం సభను జయప్రదం చేయాలని బీద రవిచంద్ర పిలుపునిచ్చారు. రవిచంద్ర మాట్లాడుతూ జగన్ అరాచక పాలన అంతమొందించండి అని ప్రజలను కోరారు. నాలుగు సంవత్సరాల పది నెలల్లో అధికారులు జగన్ ప్రభుత్వానికి తొత్తులుగా మారారని, ఇప్పటికైనా అధికారులు మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. చంద్రబాబు శంఖారావం సభకు స్థల సేకరణతో పాటు ఏర్పాట్లను బీద రవిచంద్ర, వంటేరు కాకర్ల కంభం చెంచలబాబు యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పరిశీలించారు.
ఉదయగిరి నియోజకవర్గం నుంచి శాసనసభకు అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదించాలని కోరేందుకు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు ముందుకు వస్తున్నారు. పెద్దలు, మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, శాసనసభ్యులు, పార్లమెంటుకు రెండు దఫాలు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గానికి మరో ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి.